అందరికీ నమస్కారం. Welcome to our channel. నేటి ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే.
అది వాస్తవం. అది మీరు స్థాయిని బట్టి మాట్లాడండి. మేము మాట్లాడితే స్థాయి కాదని మాకు చెప్తున్నారు. స్థాయిని బట్టి మాట్లాడాలా, మీ స్థాయి వారి గురించి మాట్లాడేది కాదని. మీరు మీ మీరు చెప్పండి నుంచి మేము ఎవరు స్థాయిని తగ్గట్టే మాట్లాడుతున్నాం కదా, మళ్ళీ మీరెందుకండి మాకు మాకు చెప్పినారు పిలిచి స్థాయిని బట్టి మాట్లాడండి, మీ స్థాయి కాదు, మీరు పెద్ద నాయకులకు మాట్లాడే స్థాయి కాదంటే మేము దిగి మాట్లాడుతున్నాం కదా. సరే, స్థాయి కాదంటే మేము మాట్లాడ మీరు మీరు కూడా స్థాయిని బట్టి మాట్లాడండి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి లేనిపోని అభండాలేసి అభివృద్ధి గురించి చెప్పి అసలు మీకు అభివృద్ధికి వెన్నుపోటుకి అసలు తేడా లేదు. మీరు చేయలేదా? అప్పుడు ధర్నాలు చేయలేదా? ఎప్పుడు చేశారా? ఇసుక మీద ధర్నా, బ్రాందీ మీద ధర్నా, మందు మీద ధర్నా, మీరు ఏ దాంట్లో మీద ధర్నాలు చేయలేదయ్యా? మీరు ఐదు సంవత్సరాలు ఆగినారా? ఆరు నెలలకి ఏం చేశారు మీరు? ఆడ మీటింగ్ పెట్టి కాటసాని పౌడర్ మా ముఖం మీద వస్తుంది అని చెప్పినారు. ఆరు నెలలైనా ఆరు మీటర్ రోడ్డు వేయకపోతేవే కాటసాని రామిరెడ్డి అని చెప్పినారు. చెప్పినారు కదా. ఇప్పుడు మీ ముఖం మీద కాటసాని రామిరెడ్డి పౌడర్ తగులుతుందా? తగలడం లేదు కదా. మన అభివృద్ధి చేసినట్లేనా? అభివృద్ధి జరిగినట్లేనా? ఏమో ఒకరు మాట్లాడతాడు నూట యాభై ఒకటిలో ఐదు పోతే పదకొండు అంట. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడంట. అందుకే మేము అభివృద్ధి చేయలేదని, అభివృద్ధి జరగలేదని ప్రజలు మాకు ఓడగొట్టినారంట. వెన్నుపోటు పొడిచినామని ఓడగొట్టినారంట. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చెప్తున్నారు కదండి, మల్లికార్జున రెడ్డి గారు మీరు చెప్తున్నారు కదా, బ్రాండ్ అంబాసిడర్గా ఉండా మా నాయకుడు, అభివృద్ధి అంటే ఏమో చూపెట్టాడు మీరు చెప్పినారు కదా. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎందుకు ఓడిపోయినారయ్యా? ఎందుకు ఓడిపోయినాడు? బ్రాండ్ అంబాసిడర్ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది తర్వాత గెలవాలి కదా, ఎందుకు ఓడిపోయినాడు అంటే మీకు ఓటమికి వెన్నుపోటుకి ఏం అసలు తేడా తెలియదు. దయచేసి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు హద్దులు దాటితే అందరు హద్దులు దాటుతారు, మీరు స్థాయి దాటితే వేరే వాళ్ళు స్థాయి దాటుతారు. మాకు అవసరం లేదు, మీరు దాటొద్దు, మీరు దాటము. స్థాయికి తగ్గట్టు మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి. మీకు మాట్లాడడం రాకపోతే ఏదో ఒక స్కూల్లో ఏదో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో పోయి ట్రైనింగ్ తీసుకోండి, అంతేగాని మీకు నోటికి వచ్చినట్లు మాట్లాడొద్దు. ఇంకా అతను అంటారు, మన ఎవరో శీనయ్య గారు అంటారు, తొట్టీలు పెట్టారంట, కింద ఏదో వేర్లు అంట, ఏడో లోపలికి పోతాయంట. ఏడబోతాయా? ఏమయ్యా అంత మంచి పెద్ద సీనియర్ మనిషి విను, ఇన్ని చెట్లు నాటినావు, మీ ప్రభుత్వం వచ్చిన వాయబ్బా వాయబ్బా ఏడండి నీ చెట్ల.
లో జరిగిన అభివృద్ధి గురించి నిన్న తెలుగుదేశం నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించి వాళ్ళకు నోటికి ఏ విధంగా వస్తే ఆ విధంగా మాట్లాడడం జరిగింది. మేము ఈ విధంగా ఏం చెప్పదలుచుకున్నామంటే, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, స్కేలు తీసుకురారి, టేపులు తీసుకురారి అని చెప్పి నాయకులు. మీరు ఏమొద్దండి, బనగానపల్లి నియోజకవర్గంలో గవర్నమెంట్ హాస్పిటల్ కట్టించారు, అధికారం మీదే ఉంది, అధికారులు మీ వాళ్ళే ఉన్నారు. మీరు స్కేల్ తెచ్చుకుంటారో లేకుంటే టేప్ తెచ్చుకుంటారో చైన్ తెచ్చుకుంటారో హాస్పిటల్ కొల్చండి. అటువంటి బిల్డింగు, అటువంటి అభివృద్ధి నియోజకవర్గంలో మీ హయాంలో ఏదైనా ఒకటి జరిగి ఉంటే ప్రజలకు మీరే చూపించండి. అభివృద్ధి అంటే కాటసాని రామిరెడ్డి, రామిరెడ్డి అంటే అభివృద్ధి, అది మీరు అర్థం చేసుకోవాలి. జనా
నిన్న తెలుగుదేశం పార్టీ వారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పత్రికా సమావేశం పెట్టి మా రామిరెడ్డి సార్ గారిని, మా పార్టీని, మా పార్టీ అధ్యక్షుడిని నిషిద్ధంగా విమర్శించినారు. కాటిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారిని మాట్లాడుతూ రామిరెడ్డి గారు రామిరెడ్డి గారు అని మాట్లాడినాడు. మల్లికార్జున రెడ్డి, నీకు అర్హత లేదు, పేరు తీసి మాట్లాడే అర్హత నీకు లేదు రామిరెడ్డి గారిని. ఏదైనా కూడా రాజకీయాలలో పార్టీ పేరు తీసి మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా మాట్లాడని మాట్లాడకూడదని నేను మీ అందరికీ కూడా ఒక మనవి చేస్తున్నా. అలాగే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో హరాస్మెంట్ చేసినారు కార్యకర్తలు అని చెప్పి మల్లికార్జున రెడ్డి మాట్లాడినాడు. గత వైసీపీ ప్రభుత్వంలో కాదు, గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ హరాస్మెంట్కు బాధ్యతలు నువ్వే. గతంలో చెన్నంపల్లిలో ఎవరినో దస్తగిరి అనేవాడిని చంపితే వాళ్ళు వాళ్ళు చంపుకుంటే నిన్ను కేసులు ఎరిగేయడానికని వాళ్ళు ప్రయత్నం చేసింది తెలుగుదేశం నాయకులు కాదా, తెలుగుదేశం లీడర్లు కాదా? ఆ రోజు ఎవరు నిన్ను కాపాడింది? రామిరెడ్డినా? కాబట్టి మీరు హరాస్మెంట్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.